Hi friends, welcome to BVR TV official. మిత్రులారా, ఫేస్బుక్లో నాకు ఒక అద్భుతమైన ఒక పోస్ట్ వచ్చింది. నేను <clears throat> ఒకసారి మీకు చదివి వినిపిస్తాను, యాజ్ it ఈజ్గా చూడండి. congress ఏం చేసింది? నిజమే, ఫైజాబాద్లో బాబ్రీ మసీదును కూల్చేసి రామాలయం నిర్మించినందుకు అక్షింతలు పంచవలసిందే. ప్రభుత్వ కార్యాలయాలకు, ఆసుపత్రులకు సెలవు ఇవ్వాల్సిందే. congress ఏం చేసింది? భాక్రానంగల్ డ్యామ్ కట్టినప్పుడు అక్షింతలు ఎందుకు పంచలేదు? కాంగ్రెస్కు బుద్ధి లేదు కాబట్టి భాక్రానంగల్ డ్యామ్ కట్టింది. అప్పుడే రామాలయం కట్టి ఊరికే ఉంటే సరిపోయేది కదా. congress ఏం చేసింది? నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినప్పుడు, శ్రీశైలం డ్యామ్ కట్టినప్పుడు అక్షింతలు ఎందుకు పంచలేదు? కాంగ్రెస్కు బుద్ధి లేదు కాబట్టి నాగార్జున సాగర్ డ్యామ్ కట్టింది. డ్యాములకు బదులు అప్పుడే రామాలయం కట్టి ఊరకే ఉంటే సరిపోయేది. congress ఏం చేసింది? 1948లోనే దామోదర్ రివర్ వ్యాలీ ప్రాజెక్టు కట్టినప్పుడు అక్షింతలు ఎందుకు పంచలేదు? కాంగ్రెస్కు బుద్ధి లేదు కాబట్టి దామోదర్ రివర్ వ్యాలీ డ్యామ్ కట్టింది. అప్పుడే రామాలయం కట్టి ఊరకే ఉంటే సరిపోయేది. congress ఏం చేసింది? భిలాయ్, బొకారో స్టీల్ ప్లాంటులను సోవియట్ యూనియన్ సహాయంతో, రూర్కెలా స్టీల్ ప్లాంటును జర్మనీ సహాయంతో, దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ బ్రిటన్ సహాయంతో కట్టినప్పుడు అక్షింతలు ఎందుకు పంచలేదు? కాంగ్రెస్కు బుద్ధి లేదు కాబట్టి. ఇన్ని స్టీల్ ప్లాంట్లు కట్టింది, దీనికి బదులు అప్పుడే రామాలయం కట్టి ఊరికే ఉంటే సరిపోయేది కదా. congress ఏం చేసింది? సైకిల్ మీద రాకెట్లు మోసుకొని పోయి ప్రయోగించిన స్థాయి నుంచి పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి వరకు అంతరిక్ష పరిశోధన అభివృద్ధి చేసినందుకు అక్షింతలు ఎందుకు పంచలేదు? కాంగ్రెస్కు బుద్ధి లేదు కాబట్టి. శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చేసింది. దీనికి బదులు అప్పుడే రామాలయం కట్టి ఉంటే సరిపోయేది కదా. congress ఏం చేసింది? ఉన్నత విద్యా సంస్థలైన IIT 1951 Kharagpur, NIT, AIIMS 1956, AFMC 1948, JIPMER, NIM, HANS, NIMS, government colleges, schools మొదలుపెట్టినప్పుడు అక్షింతలు పంచలేదు. ఎందుకంటే కాంగ్రెస్కు బుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ చేసింది. అప్పుడే రామాలయం కట్టి ఉంటే సరిపోయేది కదా.
NIIT, IIT, IIM, AIIMS, జేఐపిఎంఈఆర్లకు బదులు అప్పుడే బిహెచ్యులో భూత వైద్యం కోర్సులు, జ్యోతిష్యం కోర్సులు మొదలు పెట్టి ఉంటే సరిపోయేది. అప్పుడే రామాలయం కట్టి ఉంటే సరిపోయేది. కాంగ్రెస్ ఏం చేసింది? ఇంటిగ్రేటెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టి పృథ్వీ, ఆకాష్, అగ్ని, బ్రహ్మైస్ క్షిపణులు అభివృద్ధి చేసింది. ఇలా రక్షణ రంగాన్ని అభివృద్ధి చేసి మావాడు 56 ఇంచుల ఛాతీ బల ప్రదర్శనకు అవకాశం లేకుండా చేసి కాంగ్రెస్ తప్పు చేసింది. వీటికి బదులు అప్పుడే రామాలయం కట్టి ఉంటే. కాంగ్రెస్ ఏం చేసింది? LIC, NIC, OIC, HPCL, IPCL, BPCL, ONGC, GAIL, SAIL, NALCO, BALCO, oil, BSNL, MTNL, RIL, BDL, BHEL, BEL, ECIL, Midhani లాంటి పిఎస్యులు నెలకొల్పినప్పుడే అక్షింతలు పంచలేదు కాంగ్రెస్. కాంగ్రెస్ ఏం చేసింది? పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ అనే కార్యక్రమం చేపట్టి ఇప్పటికీ పోలియోను తరిమేసింది. మసూచి, టీబీ, కుష్టు ఇలాంటి వ్యాధులన్నీ దేశం నుంచి తరిమేసింది. కానీ అక్షింతలు పంచలేదు. ఏ రోగాలు లేకుండా చేసి కాంగ్రెస్ తప్పు చేసింది. లేకుంటే ఇప్పుడు అందరం ఫైజాబాద్ వెళ్ళి రామాలయం ముందు అడుక్కు తినే అవకాశం లేకుండా చేసింది. కాంగ్రెస్ భారీ తప్పు చేసింది భయ్య, దాన్ని అస్సలు క్షమించకండి. జై శ్రీరామ్. చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి ఎవరు రాశారంటే కాంగ్రెస్ ఏం చేసింది బై కడపటింటి, అంటే వాళ్ళ ఇంటి పేరు అనుకుంటాను, లాస్ట్ హౌస్ పేరు లేదు, ఆ ఇంటి పేరుతో వచ్చింది. చాలా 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 గొప్ప విషయం అయ్యా ఇది. నిజంగా చాలామందికి తెలియని విషయాలు, నిజమే కదా. అంటే రామాలయం కట్టకూడదని, 500 సంవత్సరాల భారతీయుల కళ నెరవేర్చకూడదని చెప్పట్లేదు, కానీ ఇవన్నీ కూడా చేసింది. 70 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చాలా నాశనం చేసింది దేశాన్ని, అది ఇది అంటారు. కానీ ప్రతి పార్టీలోనూ మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి. సో ఇది గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నది కాస్త గమనిస్తే బాగుంటుంది మిగతా ప్రజలు కూడా అందరూ. So thank you so much మిత్రులారా. సో ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఆ బెల్ సింబల్ కూడా నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much. This is BVR Rao signing off.